నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కొనుగోళ్లు తగ్గిన పసుపు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర తదితర ఉత్పాదక రాష్ట్రాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కొనుగోలుదారులు కనుమరుగైనందున ధర ప్రతి క్వింటాలుకు 200 నుండి 300 పతనమైంది. ఎన్సీడీఎక్స్ వద్ద గత సోమవారం ఆగస్టు వాయిదా 13,250తో ప్రారంభమై శుక్రవారం నాటికి 318 తగ్గి 12,932. అక్టోబర్ వాయిదా 96 క్షీణించి 13,598 వద్ద స్థిరపడింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 5,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 12,500 నుండి 13,500, దుంపలు 11,000 నుండి 11,500, కొమ్ములు పాలిష్ సరుకు 14,300 నుండి 14,400, దుంపలు 13,100 నుండి 13,200. వరంగల్లో 300 నుండి 400 బస్తాల రాకపై కొమ్ములు 10,200 నుండి 10,500, దుంపలు 9,700 నుండి 9,800. కేసముద్రం మార్కెట్లో 700 బస్తాల రాకపై కొమ్ములు 9,650 నుండి 10,100. సదాశివపేట, వికారాబాద్, మర్పల్లిలలో కలిసి 800 బస్తాల రాకపై కొమ్ములు 9,800 నుండి 11,000, దుంపలు 9,500 నుండి 10,500 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళిలో 18,000 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు 11,500 నుండి 13,000, దుంపలు 11,200 నుండి 11,400. నాందేడ్లో 7,000 బస్తాల రాకపై కొమ్ములు 11,500 నుండి 12,800, దుంపలు 10,800 నుండి 11,200. సాంగ్లీలో 1,000 బస్తాల రాకపై రాజాపురి కొమ్ములు 13,500 నుండి 14,000, దుంపలు 13,000 నుండి 13,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో 7,000 బస్తాల రాకపై కొమ్ములు 9,659 నుండి 13,799, దుంపలు 8,499 నుండి 12,651. పెరుందురైలో 1,800 బస్తాల రాకపై కొమ్ములు 9,212 నుండి 13,399, దుంపలు 8,775 నుండి 12,102. గోబిచెట్టిపాలయంలో కొమ్ములు 11,502 నుండి 12,702, దుంపలు 10,503 నుండి 12,319 మరియు ఒడిశాలోని బరంపురంలో 700 బస్తాల రాకపై కొమ్ములు 11,200, పాలిష్ సరుకు 11,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.